మేడం, చాలా సీరియస్ ఇది. దాని మీద క్లియర్గా మీరు ప్రత్యేకించి గంజాయి గురించి ఏం చేస్తున్నారు అనేది పాయింట్అవుట్గా చెప్పండి.
Yeah, sure sir. అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే మీకు స్పెషల్గా thanks. Especially ఏదైతే గంజాయి మీద ఉక్కుపాదం మోపడానికి గవర్నమెంట్ ముందుకెళ్తుందో దానికి మీసురు కూడా సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు యాక్చువల్గా ఇందాక మన గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒకప్పుడు భారతదేశాన్ని అన్నపూర్ణగా, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణగా గుర్తొచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు ఎక్కడ ఏ డ్రగ్స్ దొరికినా కూడా, ఎక్కడ ఏ గంజాయి దొరికినా కూడా దాని మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే మా దగ్గరకు వస్తున్నాయి అనుకునేటంత పరిస్థితిలో మనం వచ్చేసామంటే నిజంగా సిగ్గుపడాల్సిన విషయం అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళా ఏదైనా మాట్లాడితే పొలిటికల్ గా అన్న యాంగిల్లో మనం వెళ్ళే పరిస్థితి కాకపోయినా కొన్ని వాస్తవాలు అయితే కొన్ని మన సిచ్యువేషన్ చెప్పుకోవాలి అధ్యక్ష. ఈ కేంద్ర సామాజిక న్యాయ సాధికారిత మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం అధ్యక్ష, 2023 చూసుకుంటే అధ్యక్ష, గంజాయి వినియోగంలో రాష్ట్రంలో 12వ స్థానంలో ఉంది అధ్యక్ష. అదే గంజాయి సరఫరాలో విషయం చూసుకుంటే అధ్యక్ష, మొదటి స్థానంలో ఉంది అధ్యక్ష. ఆఖరికి 18 ఏళ్ల నుంచి 75 ఏళ్ల లోపు గంజాయి వినియోగంలో చూసుకుంటే అధ్యక్ష, 11వ స్థానంలో ఉంది అధ్యక్ష. అంటే విషయం ఏంటంటే అధ్యక్ష, ఇంతకు ముందు is of doing business అని అన్ని ఒక రేపొద్దున్న NRGS లోని పనులను సాధారణంగా అన్ని విషయాల్లోని కూడా నెంబర్ 1 స్థానంలో ఉండే ఆంధ్రప్రదేశ్ ఈ రోజు గంజాయి సరఫరాల్లోని లేకపోతే డ్రగ్స్ సరఫరాల్లోని నెంబర్ 1 స్థానంలో ఉంది. మూలాలు కూడా ఆంధ్రప్రదేశ్లోనే కనిపిస్తున్నాయని చెప్పడానికి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గత పాలకుల తాలూకా వైఫల్యము, గత పాలకుల తాలూకా దాన్ని ఏమంటారంటే అధికార దాహము, ధనదాహం అని మీకు స్టాటిస్టిక్స్ ప్రకారం చెప్పాను అధ్యక్ష. 2014 నుంచి 19 వరకు ఎన్ని కేసులు, ఎంత గాంజా, తర్వాత 19 నుంచి 24 వరకు ఎన్ని కేసులు, ఎంత గాంజా పట్టుకున్నారు, ఇవన్నీ కూడా మీకు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది అధ్యక్ష. అంటే అధ్యక్ష, ఇక్కడ మనకి ఏమవుతుందంటే అధ్యక్ష, మరి దారుణమైన సిచ్యువేషన్ ఏంటంటే మనకి లాస్ట్ గవర్నమెంట్ లో సరైన ఉద్యోగాలు లేక, చదువుకొని ఉద్యోగాలు లేక ఇళ్లలో ఉండే వాళ్ళు ఈ మత్తు పదార్థాలకి బానిస అయిపోయి నిరాశ నిస్పృహలకి ఎక్కువైపోయి మత్తు పదార్థాలకు బానిసలు అవడమే కాదు అధ్యక్ష, తల్లిదండ్రులకి సమాధానం కూడా చెప్పుకోలేక 4 సంవత్సరాల్లో 1745 మంది యువత ఆత్మహత్య చేసుకున్నారంటే వాళ్ళ మీద ఎంత మెంటల్ ప్రెషర్ పడి ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి అధ్యక్ష. అంటే ఇంచుమించుగా బాగా చదువుకొని బీటెక్లు చేసుకుని, ఎంటెక్లు చేసుకుని, ఎంసీఏలు చేసుకుని ఆఖరికి మంచి మంచి పొజిషన్స్ లో ఉండాల్సిన యువత కూడా ఉద్యోగాలు లేక అల్లాడిపోయి డ్రగ్స్ కి బానిస అయిపోయి తల్లిదండ్రులకి మొహం చూపించుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా కనిపించదు అధ్యక్ష. విషయం ఏంటంటే చాలా మంది అధ్యక్ష, ఇంచుమించుగా చెప్పాలంటే అప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం వీలైతే డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఉంటది అధ్యక్ష. విశాఖపట్నం, తూర్పుగోదావరి ఏజెన్సీ ప్రాంతాల అధ్యక్ష సుమారుగా 15,000 ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతుందని అఫీషియల్ గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అధ్యక్ష.
అది కూడా ఏంటంటే కొంతమంది రాజకీయ నాయకులు పాత గవర్నమెంట్ లోని వైఎస్ఆర్సీపీ నాయకులు అవనండి, whatever it maybe, కొంతమంది రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ అది జరుగుతుంది. 15,000 ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత నిఘా వ్యవస్థ ఉంచుకొని, ఇంత డ్రోన్ సిస్టమ్ ఉంచుకొని, ఇంత సీసీ క్యామ్ సిస్టమ్ ఉంచుకొని ఎందుకు ఆ రోజు మనం డిస్ట్రాయ్ చేయలేకపోయాం అధ్యక్ష? ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోయాం? ఇక్కడ ఒక విషయం కూడా మీకు చెప్పాలి అధ్యక్ష. ఇక్కడ సెబ్ అని చెప్పి తర్వాత గంజాయి ఇప్పుడు కూడా ఇంతకు ముందు మనకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని ఇనిషియేషన్ తీసుకున్నారు అధ్యక్ష. ఇనిషియేషన్ తీసుకుని ఎక్కడైనా గాంజా ప్లాంటేషన్ ఉంటే తొందరగా పోలీస్ డిపార్ట్మెంట్ కన్నా ముందు వెళ్ళి గాంజా మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి అక్కడ డిస్ట్రాయ్ చేసి అక్కడ వాళ్ళకి మంట పెట్టి అలా చేసి వచ్చేవారు అధ్యక్ష. సో ఎప్పటికైతే సెబ్కి ఇచ్చారో, సెబ్ అన్నది అంటే ఎక్స్క్లూజివ్ గాంజా మీద కాదు అధ్యక్ష. సెబ్ అనేది ఏంటంటే ఒక శాండ్ మీద, మైన్ మీద, లిక్కర్ మీద, వాటితో పాటు ganja one of the part అంతే. సో అందులో ఒక 70% ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు తప్పించి కనీసం వాళ్ళకి గాంజా విషయంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి ఒక కేసు పెట్టే పరిస్థితి కూడా ఈ రోజు వాళ్ళకి అధికారం కూడా లేదు అధ్యక్ష. సో అది లాస్ట్ గవర్నమెంట్ లో జరిగిన తప్పిదం అధ్యక్ష. అది అటువంటి తప్పిదాలు చాలా జరిగినాయి అధ్యక్ష. అవే కాదు అధ్యక్ష, ఎక్కడ బెంగళూరులో కస్టమ్ అధికారులు అధ్యక్ష ఒకసారి ఒక పార్సిల్ పట్టుకున్నారు అధ్యక్ష. దగ్గర దగ్గర 4.49 కిలోల ఎఫ్రిడిన్ అధ్యక్ష. అది విజయవాడ భారతీయ నగర్ లో కొరియర్ సంస్థ నుంచి ఆస్ట్రేలియాకి వెళ్ళినట్టు గుర్తించారు అధ్యక్ష. అంటే ఒకసారి ఆలోచించుకు, ఎందుకు ఈ ముక్క చెప్తున్నానంటే డ్రగ్స్ ని, గంజాయిని కొరియర్స్ లోని, ఫ్లిప్కార్ట్ లోని, అమెజాన్ లోని కూడా కర్రీ లీవ్స్ పేరు మీద ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్నారు అధ్యక్ష. డోర్ డెలివరీ చేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అంటే ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే ఫ్లిప్కార్ట్ లో కర్రీ లీవ్స్ ఆర్డర్ తెప్పించుకుని దేంట్లో తెప్పించుకున్నా కూడా ఈ రోజు అందులో గంజాయి పెట్టి సరఫరా చేస్తున్నారు. అది కూడా అంత విచ్చలవిడితనం ఎక్కువైపోయింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఆన్లైన్ షాపింగ్ అధ్యక్ష, విదేశాల సైతం రవాణా జరిగిందంటే ఒకసారి మనం ఎలాగా ఇక్కడ నుంచి ఆన్లైన్ షాపింగ్ కూడా జరిగినాయి అధ్యక్ష. గుజరాత్ లో ముంద్రా పోర్ట్ లో అధ్యక్ష, ఆఫ్ఘనిస్తాన్ నుండి ఇరాన్ ద్వారా బెజవాడలో అధ్యక్ష ఆషీ ట్రేడింగ్ కంపెనీ పేరుతో రవాణా చేస్తున్న 72,000 కోట్ల హెరాయిన్ పట్టుబడింది అధ్యక్ష. అది ఎక్కడో కాదు అధ్యక్ష, బెజవాడ కేంద్రంగానే. అని నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష ఇవన్నీ అధ్యక్ష. ఇప్పుడు ఈ గంజాయి విషయంలో అధ్యక్ష, ఇప్పుడు ఇందాక మన సభ్యులందరూ కూడా అడిగారు అధ్యక్ష, ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో ఈ కింగ్ పిన్స్ ని ఆల్రెడీ సుమారుగా 33 మంది కింగ్ పిన్స్ ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే కొన్ని కొన్ని ఇది పెద్ద మాఫియా అధ్యక్ష. ఈ రోజుకి ఈ రోజు మన గంజాయిని ఆపాలన్నా కూడా చాలా కష్టం. ఎందుకంటే ఇది మొత్తం ఏదో అంటారు కదా, కూకటి వెళ్తే కిందకి వెళ్ళిపోయింది అధ్యక్ష, చాలా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎంత గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయిందంటే 10వ సంవత్సరం 8వ సంవత్సరం కుర్రాళ్ళు స్కూల్ బ్యాగుల్లోకి కూడా గంజాయి వెళ్ళిపోయింది అధ్యక్ష. దీన్ని నిర్మూలించాలి అనుకుంటే కనుక వ్యవస్థలోని సోర్స్ దగ్గర నుంచి వ్యవస్థ అంతా కదిలొస్తేనే కానీ, అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు, అన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు కదిలొస్తేనే కానీ దీన్ని నిర్మూలించడం చాలా కష్టం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష అయినప్పటికీ కూడా ఈ రోజు గవర్నమెంట్ చాలా ఫర్మ్ గా ఉంది అధ్యక్ష. 33 మంది డ్రగ్ కింగ్ పిన్స్ అరెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఇప్పుడు మాక్సిమం అధ్యక్ష గవర్నమెంట్ డిఅడిక్షన్ సెంటర్స్ మీద కూడా దృష్టి పెట్టింది అధ్యక్ష. ఎందుకంటే ఒక డ్రగ్ ఎడిక్ట్ అయిన కుర్రోడికి ఆ డ్రగ్ కనుక ఆ టైంకి వాడు తీసుకోకపోతే వాడు పిచ్చోడైపోయి ఏం చేసినా కూడా వాడికి సెన్స్ లేకుండా చేస్తున్నాడు అధ్యక్ష. దానిలో భాగంగానే పెరుగుతున్న క్రైమ్ కూడా అధ్యక్ష. అంటే ఇంత ఇంత క్రైమ్ పెరుగుతున్న దానికి అంతటికీ మూలం కూడా అధ్యక్ష గంజాయి. గంజాయి విపరీతంగా తీసుకోవడం, గంజాయికి బానిసలైపోవడం అధ్యక్ష. దురదృష్టం ఏంటంటే అధ్యక్ష, నేను డిఅడిక్షన్ సెంటర్స్ గురించి నేను హోమ్ మినిస్టర్ గా తీసుకున్న తర్వాత ఈ గంజాయి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టిన తర్వాత పర్టికులర్ గా డిఅడిక్షన్ సెంటర్స్ అంటూ ఇన్ని ఉండడం కానీ దానికంటూ ప్రత్యేకంగా ఒక సిస్టమ్ ఉండడం కానీ కనిపించలేదు అధ్యక్ష. ఇప్పుడు వైజాగ్ ఉంది అధ్యక్ష, కేజీహెచ్ లో ఒక చిన్న వార్డు ఇచ్చారు, అక్కడ నుంచి రిఫర్ చేసి మెంటల్ హాస్పిటల్కి పంపిస్తారు. అక్కడ కూడా వాళ్ళకి ఏంటంటే చాలా తక్కువ స్టాఫ్ ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడు స్టాఫ్ ప్యాటర్న్ మనం పెట్టుకోవాలి, డిఅడిక్షన్ సెంటర్స్ ని పెంచుకోవాలి. అట్ the same time ఏదైతే ప్రిజన్స్ లోని హాస్పిటల్స్ ఉంటాయో ఆ హాస్పిటల్స్ లో కూడా డిఅడిక్షన్ సెంటర్ అక్కడే ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. దానికి సంబంధించిన సిబ్బందిని కూడా అక్కడ మనం ఏర్పాటు చేసుకునే పరిస్థితి కూడా మనం తీసుకురావాలి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మెయిన్ ఏంటంటే కాలేజీల్లోని హాస్టల్లోని కూడా ఒక మానిటరింగ్, ముఖ్యంగా హాస్టల్స్ లో అధ్యక్ష, వాళ్ళు సడన్ గా రైడ్స్ చేయడం కానీ, వాళ్ళ మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సెర్చ్ చేయడం కానీ, లేకపోతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ. ముఖ్యంగా అధ్యక్ష, నేను మన మంత్రివర్యులు కూడా ఉన్నారు అధ్యక్ష, మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా చెప్తున్నాను అధ్యక్ష, కొంత మేరకు బాధ్యుల్ని మన హై స్కూల్ హాస్టల్స్ లో ఉన్న వాళ్ళు, టీచర్స్ ని కానీ, స్కూల్లో ఉన్న లెక్చరర్స్, టీచర్స్ వీళ్ళని కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, బాధ్యుల్ని చేస్తాము అన్నది కూడా మనం ఒక మాట అనగలిగితే ఎంతో కొంత రిస్ట్రిక్ట్ చేయగలం అన్నది నా అభిప్రాయం అధ్యక్ష. ఇది మీ సభ ముందు మంత్రి గారి ద్వారా మీ దగ్గరికి పెడుతున్నాను అధ్యక్ష. ఎందుకనంటే ఈ రోజు స్కూల్లో పిల్లలు మార్నింగ్ 9 నుంచి 5 o'clock వరకైనా, హాస్టల్లో ఉన్న వాళ్ళు డే మొత్తం అయినా దగ్గర దగ్గర తల్లిదండ్రులను వదిలి పిల్లలందరూ కూడా ఆ వార్డెన్ చేతిలోను పర్యవేక్షణలోనూ టీచర్స్ పర్యవేక్షణలోనూ ఉంటారు అధ్యక్ష. అటువంటి సందర్భంలో వాళ్ళకి కూడా monitoring at the same time వాళ్ళకి కూడా ఆ బాధ్యతను అప్పచెప్తే కంపల్సరీగా జరుగుతుంది అన్నది అయితే అర్థమవుతుంది అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష ఇందాక చెప్పారు అధ్యక్ష, మేజర్ గా ఇది అల్లూరి జిల్లా, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ బెల్ట్ తో, అదే విధంగా మనకి ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ ఏఓబి ప్రాంతాల్లో ఎక్కువగా జరిగే పంట అధ్యక్ష ఇది. ఇది ఈ టైంలోనే జరుగుతుంది. సో మేము ఇప్పటి నుంచే దాని మీద కాన్సన్ట్రేట్ చేసాం, ఎందుకంటే ప్లాంటేషన్ కూడా ఇదే టైం జరుగుతుంది అధ్యక్ష, స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇదే టైంలో మేము పెట్టాం. అట్ the same time ఇంతకు ముందు చెక్ పోస్టులు అధ్యక్ష, మీకు తెలియదు అధ్యక్ష, 3 చెక్ పోస్టులు ఉన్నాయి అధ్యక్ష. నేను రివ్యూ పెడితే ఎస్పీ ఆఫీస్ లో, వైజాగ్ సిపి ఆఫీస్ లో రూట్స్ అన్ని చూపించారు. మేడం ఈ ప్లేస్ నుంచి ఇలా రావచ్చు, ఇలా రావచ్చు, ఇలా రావచ్చు అని ఇంచుమించు మల్టిపుల్ రూట్స్ చూపించారు అధ్యక్ష నాకు మ్యాప్ లో. అయితే నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని అడిగాను అధ్యక్ష. వాళ్ళు 3 అని చెప్పారు అధ్యక్ష. మరి ఇన్ని రూట్స్ ఉండేటప్పుడు 3 చెక్ పోస్టులు ఎక్కడ సరిపోతాయి? పోనీ 3 చెక్ పోస్టులు లేవు, 3 చెక్ పోస్టుల దగ్గర కనీసం ఉన్న చెక్ పోస్టుల దగ్గర అయినా సీసీ కెమెరాస్ ఉన్నాయంటే ఒకసారి వాళ్ళు కాల్ చేసి అడిగారు, లేవు చెక్ పోస్టుల దగ్గర సీసీ కెమెరాస్ లేవు. మరి దేనికి అధ్యక్ష చెక్ పోస్ట్, దేనికా నిఘా వ్యవస్థ? ఈరోజు సీసీ కెమెరాస్ ని ఆ చెక్ పోస్టుల దగ్గర పెట్టి వాటన్నిటికీ కూడా సెంటర్ మానిటరింగ్ పెట్టి పెట్టాలి అధ్యక్ష. అట్ the same time నేను మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పాము, ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో, ఎవరైతే బై డిఫాల్ట్ బెయిల్ తీసుకుని బయటకు వెళ్ళారో, ఎవరి మీద అయితే అనుమానాలు ఉన్నాయో అనుమానితులు ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా మనం ఎక్కువ నిఘా ఏర్పాటు చేయాలి. వాళ్ళ మూమెంట్స్ ని కూడా మనం కనుగోవాలి అధ్యక్ష. ఇవన్నీ చేయడం ఒక ఎత్తు. అదేవిధంగా మీరందరూ ఇందాక చెప్పారు అధ్యక్ష, ఫస్ట్ ప్రయారిటీ దీనికి ఇవ్వాలి అధ్యక్ష. ఫస్ట్ ప్రయారిటీ దీనికి ఇచ్చి మేము కూడా ఒక స్పెషల్ డ్రైవ్ కి కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మేము కూడా ఒక స్పెషల్ డ్రైవ్ ను కూడా ఏర్పాటు చేసుకోవడానికి సమాయత్తం అవుతున్నాం అధ్యక్ష. నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా ఇందాకే మీకు చెప్పాను, నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా as early as possible 1 week లో ఎస్టాబ్లిష్ అయిపోతుంది అధ్యక్ష. At the same time toll free number కూడా ఆల్రెడీ వచ్చింది, దాన్ని మేము ఇంప్లిమెంట్ చేసుకునే బాధ్యత కూడా మేము ఒక 2-3 రోజుల్లో తీసుకుంటాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ రోజు ఈ స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడంలో కానీ వీటన్నిటిలోని కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇనిషియేషన్ తీసుకున్నారు అధ్యక్ష. ఎందుకనంటే యువగళం పాదయాత్రల అధ్యక్ష, నేను ఆ రోజు సార్తో పాటు ఉన్నాను, లోకేష్ గారితో పాటు ఉన్నాను. నిజంగా ఎంత ప్యాథటిక్ సిచ్యువేషన్ అంటే ఒక తల్లి కూతురు ఇద్దరు మాస్కులు కట్టుకొని వచ్చారు, మొత్తం మొహం అంతా మాస్కులు కట్టుకొని వచ్చారు. ఏమంటే ఏడుస్తున్నారు, ఏమైందమ్మా అంటే దగ్గరికి వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళి నిజంగా వాళ్ళు చెప్పిన విషయం ఏంటి అధ్యక్ష, మనం ఏ సొసైటీలో ఉన్నామన్న బాధ్యత కలుగుతుంది అధ్యక్ష. ఆ అమ్మాయి అంటే చూస్తే 9th class చదువుతుంది, 8th 9th class చదువుతున్న పిల్ల డ్రగ్స్ ని అమ్మాయికి అలవాటు చేసి ఆ అమ్మాయి మీద అత్యాచారం కూడా చేశారు అధ్యక్ష. ఆ అమ్మాయి డ్రగ్స్ అలవాటు పడిపోయింది. ఆ తల్లి బయటకు చెప్పుకోలేక ఆ విషయం చెప్పాలి కూడా. నేను హోమ్ మినిస్టర్ గా బాధ్యత తీసుకున్న వెంటనే ఒక కంగ్రాచులేషన్స్ రాలేదు అధ్యక్ష. లోకేష్ గారి మొబైల్ నుంచి నాకు మెసేజ్, అమ్మ గాంజా మీద మనం దృష్టి పెట్టాలి, ఫస్ట్ వర్డ్. ఆ రోజు నుంచి ఇనిషియేషన్ తీసుకొని ఈ రోజు వరకు కూడా దాని మీద స్పెషల్ డ్రైవ్స్ ఏర్పాటు చేయడం కానీ, ఎలాగ దాన్ని మనం తగ్గించాలి, ఎలా మనం అందరం కూడా గంజాయి నుంచి బయటపడేయాలి అన్న ఉద్దేశం మీద మేము పనిచేయడం జరుగుతుంది అధ్యక్ష. చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. చట్టాలని కూడా ఏదైనా తొందరగా నేను ఇది కూడా చెప్పాలి అధ్యక్ష, గంజాయి విషయం జరుగుతున్న టైంలో ప్రిజన్ విజిట్కి వెళ్ళాను అధ్యక్ష. ప్రిజన్ విజిట్కి వెళ్తే మీరు నమ్ముతారా, 17 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల మధ్యలో ఉన్న యువకులు, ట్రైబ్ యువకులు 80% ఉన్నారు అధ్యక్ష.
గొంగళి పువ్వు పెడతా.
ఏంటి వాళ్ళ కేసులు అంటే గాంజా కేసులు. అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందన్న విషయం చెప్పడానికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అధ్యక్ష. దీని మీద దయచేసి నేను చెప్పేది ఒకటేనండి, అన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు కానీ, అదేవిధంగా ఇప్పుడు women and child welfare, education department, అదేవిధంగా మేము హెల్త్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరం కలిపి సబ్ కమిటీ మళ్ళీ కూర్చోబోతున్నాం అధ్యక్ష. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీని మీద ఒక కంక్లూజన్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేసి, ఇందాక గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా లోకల్ ఎమ్మెల్యేస్ని కానీ లోకల్ ప్రజాప్రతినిధులు కానీ ఇందులో ఇన్వాల్వ్ చేసి ముందుకెళ్తామని మీకు తెలియజేసుకున్నాను.
సీరియస్ యాక్షన్ తీసుకోమని కూడా చెప్తున్నాం.
షూర్, తప్పకుండా అధ్యక్ష.
చాలా రిజల్ట్ రావాలి మనకి.
తప్పకుండా అధ్యక్ష, రిజల్ట్ రావాలి అధ్యక్ష.
రిజల్ట్ రావాలి.
ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు అధ్యక్ష.
లోకల్గా ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలి. ఒకవేళ అవసరం అయితే కనుక వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవాలి.
తప్పకుండా అధ్యక్ష, తప్పకుండా అధ్యక్ష.
Question number 13417, Minister for Water Resources.
ధన్యవాదాలు అధ్యక్ష.